హైదరాబాద్లో అయితే చలి చంపేస్తుందండి. అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు చాలా వరకు ఇలానే సఫర్ అవుతున్నారు. నాకు కూడా అలాగే ఉంది. ఎప్పుడు చిన్నప్పుడు ఇలా దగ్గు, జలుబు, జ్వరాలు ఇలా వచ్చినప్పుడు నోటికి ఏమీ తినాలనిపించేది కాదు. అప్పుడు ఘాటుగా ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకుని తింటే జలుబు రూపంలో బయటికి వచ్చేస్తుంది అని చెప్పి నాన్న నాన్ వెజ్ తెచ్చి బాగా ఘాటుగా వండు, ముందు వాళ్ళకి జలుబులు తగ్గిపోతాయి అనేవారు. అదే మందు మాకు, వేరే ఏ మందు వేసుకునే వాళ్ళం కాదు. పెద్ద ఎక్కువ జలుబులు జ్వరాలు కూడా వచ్చేవి కాదండి. ఎప్పుడన్నా వస్తే అట్లా పాటించేవాళ్ళం అనమాట. అలా తినేవాళ్ళం. ఇంకా రెండో రోజు నుంచి నార్మల్గా లెగిసి శుభ్రంగా తిరిగేవాళ్ళం, తినేవాళ్ళం. ఆ మాటలు ఎందుకో గుర్తొచ్చినాయి అనమాట నాకు. ఎప్పుడు బాగోపోయినా ఇప్పటికి కూడా నాన్ వెజ్ కొంచెం ఘాటుగా చేసుకుని తింటాను. తినకూడదు జ్వరంలో చికెను అవి అని చెప్తారు, కానీ ఏమో నేనైతే అవన్నీ ఏమి ఎప్పుడు పాటించలే ఇన్ని సంవత్సరాలుగా, తింటాను నేను. సో అలా అయితే సండే రోజు 11:30కి అట్లా లేచాను. లేచి కూడా ఏమీ చేయలేదు. 12:30కి అట్లా కొంచెం ఇడ్లీ వేసుకు తిన్నాం అనమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2-3 గంటలు రెస్ట్ తీసుకున్న తర్వాత కొద్దిగా చికెన్ తెచ్చుకుని ఇలా చేశాను. ఎందుకంటే సండే రోజు ఇంట్లో మనం ఏ స్పెషల్ చేయలేదనుకోండి, మన జేబులకు చిల్లు పడిపోతుంది. సరే చిల్లు సంగతి దేవుడు ఎరుగు, ఆ జేబులో ఏదో ఒకటి పెట్టుకుని కూడా వస్తాం. ఎందుకంటే ఆ బయట ఫుడ్ తిని అసలే రోజులు బాగాలేదు, అనారోగ్యంగా ఉంది. సో ఎందుకులే అని చెప్పి ఫ్రెష్గా చికెన్ తెప్పించుకుని మేమే ఇంట్లో ఈజీగా సింపుల్గా ఎప్పుడు చేసుకునేదే చేసేసుకున్నాం. హ్యాపీగా అయితే భోంచేసేసాం. లేట్గా 4 అట్లా అయిపోయింది మేము తినేసరికి. అయినా సరే హ్యాపీగా కొంచెం మన చేత్తో చేసుకున్న సాటిస్ఫైయింగ్గా తృప్తిగా ఉంటుంది. కడుపు నిండుతుంది మన చేత్తో మనం చేసుకుని తింటే. బయట ఎంత తెచ్చినా నచ్చితే తింటాము, లేకపోతే లేదు, అది వేరే విషయం. మన చేత్తో మనం మనకు నచ్చినట్టు చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈరోజు ఎందుకో నాన్న బాగా గుర్తొచ్చారనమాట. లాస్ట్ డేస్లో నన్ను, తమ్ముడిని, తమ్ముడు వాళ్ళ పాపని బాగా చూడాలనిపించినట్టుంది. ఒకరోజు ఫోన్ చేసి పాపని తీసుకుని రమ్మని ఫోన్ చేస్తే నైట్ బయలుదేరి ముగ్గురు వెళ్తున్నాం అనమాట.
వెళ్తూ ఉంటే తమ్ముడు డ్రైవ్ చేసేవాడు, తనేమో పాప ఏమో నిద్రపోతుంది, నేను తను నిద్రపోతాడేమోనని తనతో మాట్లాడుతూ వెళ్ళేవాళ్ళం అనమాట ఎప్పుడు డ్రైవింగ్లో. మేము వెళ్ళేసరికి 2 అట్లా అయిపోయినట్టుంది నైట్. నేను తమ్ముడు అయితే వెళ్ళి పడుకుంటే మాకు సోయలేదు. నాన్నకు ఒంట్లో బాగాలేదు, పలకరించేసి మేము ఇద్దరం అయితే పడుకున్నాము. తమ్ముడు వాళ్ళ అమ్మాయి కూర్చుని కబుర్లు చెప్పి పడుకుంది తను కూడా. కానీ నాన్నకు దగ్గొస్తూ ఉందంట. లెగిసి రాత్రి తెల్లవారులు ఇంకా ఆ 2 నుంచి మళ్ళీ అమ్మ లెగిసే వరకు వెళ్ళిపోయి నాన్న దగ్గర కూర్చుని, తాత మంచినీళ్ళు కావాలా, తాత అది కావాలా, తాత ఇది కావాలా అంట నాన్న దగ్గరే కూర్చుందంట. నాన్న పక్కనే మంచాలు వేసుకుని పడుకున్నాం, మాకు మాత్రం సోయలేదు ఆయన దగ్గుతున్నా ఏం చేస్తున్నా. కానీ ఆ చిన్నపిల్లని చూసారా, దానికి మాత్రం నిద్ర లేకుండా కాపలా కాసింది. ఇదంతా ఎందుకంటే దాన్ని కూడా పసిగుడ్డును పెంచారండి నాన్న. ఆ ప్రేమ దాన్ని నిద్రపోనివ్వలేదు. మేమేమో కొంచెం 40s దాటేయడం వల్ల స్ట్రెయిన్ అయిపోయి అలసిపోయి నిద్రపోయాం. కానీ ఆ పిల్ల మాత్రం ఆ ప్రేమ కాపాడుకుంటూ ఉంది. ఏది ఏమైనా సరే మనం ఏం తిన్నాము, ఏం సంపాదించాము, ఏం కట్టుకున్నాం కాదు, ఎంత ప్రేమగా బ్రతికాము అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్.